హాయ్ అండి. ఇదొచ్చేసి ఆన్‌లైన్‌లో ఆర్డర్ చేసుకున్నటువంటి ఫుడ్ అనమాట. చాలా చాలా బావుంది. సో, చూసేదానికే కాదు, తిన్నా గూడా చాలా చాలా బావుంది. ఎలా వచ్చిందో అనుకున్నాను. ఎగ్, వెజిటబుల్స్ మొత్తం వేసి ఫ్రైడ్ రైస్ అనమాట అది. అలాగే కచప్స్ అన్నీ ఇచ్చారు. చికెన్ అయితే చాలా చాలా బావుందండి. స్పైసీగా ఉంది. చాలా బావుంది. దాంతోటి ఆనియన్స్, కర్డ్ గూడా ఇచ్చేసారనమాట. పీసెస్ అయితే ఒకే క్వాంటిటీతో చాలా స్మూత్‌గా ఉన్నాయన్నమాట. అలాగే చికెన్‌లో వచ్చేసి క్యాప్సికమ్ గూడా వేశారనమాట. తినడానికైతే చాలా చాలా బావుంది. ఈసారి ఎప్పుడన్నా ఆర్డర్ పెట్టుకున్నప్పుడు కూడా ఇలాంటి ఫుడ్డే ఆర్డర్ పెట్టుకోవాలి అని చెప్పేసి, వేడిగా ఉంది కదా! బాక్స్ మూత అయితే రావట్లేదు. సో, మొత్తానికి మూత అయితే తీసుకొని యమ్మీ యమ్మీగా ఉందనమాట. ఇదైతే ఇద్దరు తినేయొచ్చండి ఫుడ్ అనేది. ఇద్దరికైతే బాగా సరిపోతుంది. సో, చాలా చాలా టేస్టీగా ఉందనమాట. మొత్తానికైతే ఫుడ్ అయితే తినేసాము. తర్వాత ఇదొచ్చేసి ఎప్పుడు ఐస్ క్రీమే ట్రై చేయకుండా ఇలాగా మనం మిల్క్ షేక్స్ కూడా ట్రై చేస్తే చాలా చాలా బాగా అనిపిస్తుందన్నమాట. ఎప్పుడు ఒకేలాగా ఉండకూడదు కదా! టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయి. ట్రై చేయండి ఫ్రెండ్స్ మీరు కూడా.